స్వేచ్ఛా విహంగం. ఎవరు నువ్వు? పక్షిని. ఏం కావాలి? స్వేచ్ఛ. సరే కూర్చో. ఆరావళి పర్వతం ఆ పక్షిని సాదరంగా ఆహ్వానించింది. పర్వత శిఖరం మీద నుండి చుట్టూ ఉన్న భూభాగాన్ని ఆ విహంగం పరిశీలించింది. ఈ ప్రాంతాన్ని ఏమంటారు? ఇది మేవాడ్. మేవాడా? ఎక్కడో విన్నట్లుందే. వినే ఉంటావు. తల్లి నేల కోసం తనువులను అలవోకగా బలిపెట్టిన వీరులు పుట్టిన పవిత్ర దాత్రి ఇది. దేశ స్వాతంత్ర్య పరిరక్షణ కోసం రక్తం దారబోసిన రసపుత్ర వీరులకు ఉనికి పట్టు ఇది. అలాగా? అయితే ఇటువంటి భూమి కోసమే నా అన్వేషణ. ఆహా, ఎన్నాళ్లకు నా ఆశ నెరవేరింది అని ఆ పక్షి భక్తి భావంతో కన్నులు మూసుకుని పర్వత శిఖరాన్ని చుంబించింది. ఓ పర్వతరాజమా, నాదో చిన్న కోరిక. అడుగు. ఈ పుణ్యభూమి పవిత్ర చరిత్ర ఏమిటో, ఈ ప్రాంత విశేషాలేమిటో, ఈ గడ్డపై పుట్టి పెరిగి స్వేచ్ఛా స్వాతంత్ర్యాల కోసం సమరం చేసిన మహనీయుల చరిత్రలేటివో తెలుసుకోవాలనే కోరిక నా మనసులో గట్టిగా ఉన్నది. దయతో తెలియజేయగలవా? ఆరావళి పర్వతం ఒక నిట్టూర్పు విడిచింది. ఈ ప్రాంతం పవిత్రమైంది. ఇక్కడ ఎందరో మహానుభావులు ఉద్భవించారు. అందులో రాణా ప్రతాపుడు ప్రముఖుడు. ప్రతాపుడా? అవును, మహారాజా ప్రతాపసింహుడు ఈ మేవాడ రాజ్య స్వాతంత్ర్య పరిరక్షణ కోసం పడరాని పాట్లు పడి అమేయ బల సంపత్తులు కలిగిన అక్బర్ పాదుషాను ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువుల నీళ్లు త్రాగించిన మహాదేశభక్తుడు. పక్షి కళ్ళు ఆశ్చర్యంతో మెరిశాయి. ఆహా, అటువంటి దేశభక్తుడి పుణ్యచరిత్ర వినటం కంటే పుణ్యం ఏముంటుంది? ఆ మహాపురుషుడి దివ్య చరిత్ర వినాలని ఉవ్విళ్ళూరుతున్నాను. దయతో ఆ వృత్తాంతము అశాంతం చెప్పి నన్ను ధన్యుణ్ణి చెయ్యి. పర్వతం తన కుహరాల నిండా గాలి పీల్చుకుని ప్రతాపుని చరిత్ర చెప్పటం మొదలుపెట్టింది.